ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ అందరి కుటుంబాలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో 10 కాలాల పాటు చల్లగా తులతూగాలని నేను నమ్మిన ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ, ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి. ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి కథ ఏకాదశి వ్రతమహత్యం అనే కథను ఈ వీడియోలో మనము చెప్పుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఎవరైతే ఈరోజు భక్తి శ్రద్ధలతో ఈ ఏకాదశి వ్రతమహత్యం అనేటువంటి కథను వింటారో వాళ్లకు లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. అగ్నిపర్వతం మీద పడిన మిడతల దండలాగా మన శరీరంలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా కాలిపోయి ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. మీలో చాలామంది ఈ ఏకాదశి వ్రతమహత్యం కథ విని ఉండరు. ఈరోజు భక్తితో విని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. పూర్వము పరమ పవిత్రమైనటువంటి నైమిషారణ్యంలో ఎంతోమంది ఋషులు, జ్ఞానవేత్తలు, తత్వవేత్తలు, విద్యాసాగర చక్రవర్తులు, యోగులు తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ నైమిషారణ్యానికి సూత మహామునీంద్రుల వారు విచ్చేశారు. అప్పుడు శౌనకాది మహర్షులు వెళ్ళి ఆ సూత మహర్షిని తీసుకొని వచ్చి భక్తి శ్రద్ధలతో పూజించి ఒక ఆసనం మీద కూర్చోబెట్టి చేతులు కట్టుకొని, ఓ సూత మహర్షి, ఈరోజు మీరు మాకు ఏకాదశి వ్రతమహత్యం గురించి చెప్పండి, మేము విని తరిస్తాము అంటే, పరమ పవిత్రమైన ఏకాదశి వ్రతమహత్యాన్ని సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పాడు. నేను మీ అందరికీ చెప్తూ ఉన్నాను. పూర్వము భాగ్యవతి నగరాన్ని రుక్మాంగదుడు అనేటువంటి మహారాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈ రుక్మాంగదుడు మహాధర్మాత్ముడు, మహాదైవభక్తుడు, దానశీలి. ఆయన రాజ్యంలో స్వామి మాకు ఆకలి అన్నం పెట్టండి అనేటువంటి భిక్షగాళ్లే లేరంట. పేదవాళ్ళిళ్ళకంతా కూడా బంగారు తోరణాలు వేలాడుతున్నాయి. ప్రతి వీధిలోనూ అన్నఛత్రాలు కట్టించి పిలిచి పిలిచి అన్నదానాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఇంటి ముందర తులసి చెట్టును పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నారు. ఈ రుక్మాంగద మహారాజుకి సంధ్యావళి అనేటువంటి ఒక భార్య ఉంది. ఆవిడ మహాపతివ్రత, పరాయి పురుషుల్ని కన్నెత్తైనా చూడదు. ప్రతినిత్యము లక్ష్మీనారాయణుల్ని పూజించేటువంటి పరమ ధర్మాత్మురాలు. ఈ రుక్మాంగద మహారాజుకి సంధ్యావళి దేవికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి, సకల సంపదలు ఉన్నాయి. అన్నీ ఉన్నా వాళ్లకు సంతాన భాగ్యం లేదు. వీళ్ళిద్దరూ కూడా సంతాన భాగ్యం లేకుండా ఎంతో బాధపడుతూ ఉంటే ఒకరోజు వీళ్ళింటికి మతంగ మహామునీంద్రుల వారు విచ్చేస్తారన్నమాట. వెంటనే ఈ రుక్మాంగదుడు సంధ్యావళీదేవి వెళ్ళి మతంగ మహామునికి అర్ఘ్యపాద్య ఆచమనీయాలిచ్చి చక్కగా పూజిస్తారు.
అప్పుడు మతంగ మహాముని, ఓ పుణ్య దంపతులారా, మీకేమైనా వరం కావాలంటే కోరుకోండి అంటే, అప్పుడు ఆ భార్యాభర్తలు కన్నీళ్లతో అడుగుతారు, ఓ మతంగ మహర్షి, మాకు రాజ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ ఉన్నా మాకు సంతానం లేదు. అపుత్రస్య గతిర్నాస్తి అని పెద్దలు చెప్తారు కదా, మాకు సంతాన భాగ్యం లేదు స్వామి, అందుకే చాలా బాధపడుతున్నామంటే, వెంటనే మతంగ మహర్షి, నాయనా, మీకు సంతానం కలగాలంటే మీరు ఒక వ్రతం చెయ్యాలి. ఏ వ్రతం స్వామి? అదే ఏకాదశి వ్రతం. అవునా స్వామి? అవును. ఈ ఏకాదశి వ్రతం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో అటువంటి వాళ్లకు సంతానము లేకపోతే సంతానం కలుగుతుంది, వివాహము లేకపోతే వివాహం కలుగుతుంది, ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, భూలోకంలో అన్ని సమస్యలు తీరిపోయి పరలోకంలో విష్ణు సాయుజ్యం కలుగుతుంది. స్వామి, ఆ ఏకాదశి వ్రతమహత్యాన్ని మాకు చెప్పండి, మేము ఆచరిస్తాము అంటే వెంటనే ఈ మతంగ మహర్షి చెప్పాడు. దశమి నాటి సాయంకాలము భక్తి శ్రద్ధలతో స్నానం చేసి మహాగణపతిని, లక్ష్మీనారాయణులను పూజించి ఆ రోజు రాత్రి ఉపవాసం చెయ్యాలి. పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. ఆ రోజు రాత్రి బ్రహ్మచర్యాన్ని పాటించి భూశయనం అంటే నేల మీద పడుకొని ఏకాదశి రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి చక్కగా శుచిర్భూతులై కాలకృత్యాల్ని తీర్చుకొని చక్కగా స్నానం చేసి ఆ తర్వాత పూజా మందిరంలో ముందుగా మహాగణపతిని కానీ విశ్వక్సేనుని కానీ పూజించి లక్ష్మీనారాయణులకు చక్కగా షోడశోపచార పూజ చేసి తులసీ దళాలతో శ్రీమన్నారాయణుణ్ణి, కుంకుమతో లక్ష్మీదేవిని పూజించి వాళ్లకు చక్కగా నైవేద్యము పెట్టి ధూపదీపాలతో స్వామిని అర్చించి స్తోత్రాలు పారాయణ చేసుకొని ఆ రోజంతా ఉపవాసం చెయ్యాలి. పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాల్ని విడిచిపెట్టి వేరే వాళ్ళ మీద అరవడము, అహంకారం ప్రదర్శించడము, ఎదుటి వాళ్లను దూషించడము ఇటువంటివి విడిచిపెట్టి పరిపూర్ణంగా విష్ణు ధ్యానంలో గడిపి సాయంకాలం మళ్ళీ లక్ష్మీనారాయణలకు షోడశోపచార పూజ చేసి రాత్రికి జాగరణ చేయాలి, హరికథలు వినాలి, భజనలు చేయాలి. ద్వాదశి నాడు ద్వాదశి గడియలు దాటకముందే చక్కగా భగవంతుడికి షోడశోపచార పూజ చేసి 12 రకాల పిండి వంటలు స్వామికి నివేదన చేసి కుదిరితే గోదానము, భూదానము, సువర్ణదానము, వస్త్రదానము ఇటువంటి దాన ధర్మాలు చేయవచ్చు. కుదరనటువంటి వాళ్ళు ఒక ముగ్గురు అతిథులకైనా భోజనం పెట్టి అతిథి భుజించిన తర్వాత ద్వాదశి పారణ చేసి మళ్ళీ సాయంకాలం వరకు ఉపవాసం చేసి ద్వాదశి నాటి సాయంకాలము స్వామిని పూజించి ఆరాధించి ఆ రోజు రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించినట్లయితే ఈ ఏకాదశి వ్రతం ముగుస్తుంది. దీనికి హరిత్రయం అని పేరు. 3 రోజులు దీన్ని చేసినట్లయితే పరిపూర్ణంగా ఏకాదశి చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఇలా నీవు ఒక్క సంవత్సరము ఏకాదశి వ్రతాన్ని విడిచిపెట్టకుండా చేస్తే ఆ లక్ష్మీనారాయణులు నువ్వు కోరిన వరాన్ని ప్రసాదిస్తారు అని మతంగ మహర్షి ఈ వ్రత విధానాన్ని బోధించి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సంధ్యావళీదేవి రుక్మాంగదుడు 24 ఏకాదశులు, అంటే ఒక నెలలో 2 ఏకాదశులు వస్తాయి కదా, శుక్లపక్షము కృష్ణపక్షము. ఈ 24 ఏకాదశులు చేయగానే ఆ స్వామి అనుగ్రహం చేత సంధ్యావళి నెల తప్పి గర్భవతయింది. చక్కగా స్వామి అనుగ్రహం చేత ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ మగబిడ్డకు ధర్మాంగదుడు అనే పేరు పెడతారు. రుక్మాంగదుని కుమారుడు ధర్మాంగదుడు. చక్కగా ఆ పిల్లవాడు పెరిగి పెద్దోడవుతూ ఉంటాడు. ఏకోపి గుణవాన్ పుత్రః నిర్గుణైర్శతైరపి ఏకచంద్ర ప్రకాశేన నక్షత్రం కిం ప్రయోజనం అంటుంది శాస్త్రం. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా ప్రయోజనం లేదు, ఒక చంద్రుడుంటే ప్రపంచానికంతా వెలుగునిస్తాడు. అదేవిధంగా ఈ ధర్మాంగదుడు ఒక్క కొడుకైనా కూడా మంచి విద్యావంతునిగా బుద్ధివంతునిగా పెరిగి సకల విద్యల్ని నేర్చుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఈ రుక్మాంగదుడికి ఒక ఆలోచన వస్తుంది. ఈ ఏకాదశి వ్రతం నేను ఒకడే చేసి నేనొకడే వైకుంఠానికి వెళితే ఏం బాగుంటుంది, నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ వ్రతాన్ని చేసి వాళ్ళందరూ విష్ణు అనుగ్రహం పొందాలని చెప్పి దండోరు వేయిస్తాడు. ఇక మీద మన రాజ్యంలో ప్రతి ఏకాదశి అందరూ జరుపుకోవాలి అంటే మహారాజుకు భయపడి అందరూ కూడా ఏకాదశి వ్రతం చేస్తూ ఉంటారు, ఏకాదశి ఉపవాసం చేస్తూ ఉంటారు. కొంతకాలం జరిగిన తర్వాత నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ లోక సంచారం చేస్తూ యమలోకానికి వెళతాడు. నారద మహర్షి నారాయణ నారాయణ అని యమలోకంలో ప్రవేశించగానే అందరూ నమస్కారం చేశారు. యమధర్మరాజు కూడా నారదుణ్ణి గౌరవించి పూజించి సత్కరించాడు. నారద మహర్షి అంటాడు, ఏమి యమధర్మరాజా, ఏదో చింతాక్రాంతుడవై ఉన్నావు? ఏమీ లేదు నారద మహర్షి, పాపాత్ముల్ని శిక్షించేటువంటి కర్తవ్యాన్ని త్రిమూర్తులు నాకు అప్పగించారు కదా. అవును, ఎంతోమంది పాపాత్ముల్ని శిక్షిస్తూ ఉన్నాను, కానీ ఈ మధ్యన మా యమలోకానికి పాపాత్ములే సరిగ్గా రావడం లేదు. ఇక ఆ రుక్మాంగద మహారాజు ఉన్నటువంటి రాజ్యం నుండి ఒక్కరు కూడా మా యమలోకానికి రావడం లేదు. కారణం ఏమంటారు మునీంద్ర అంటే నారద మహర్షి అన్నాడు, ఆ రుక్మాంగదుడు అనే మహారాజు రాజ్యంలో అందరూ ఏకాదశి వ్రతం చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మరణించగానే విష్ణులోకం నుండి విష్ణుదూతలు వచ్చి పుష్పక విమానంలో వాళ్ళను వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోతున్నారయ్యా. అవునా నారద, ఇలా అయితే మా పరిస్థితి ఎలా? యమదూతలు పని లేకుండా ఆ కత్తులన్నీ కూడా చిలుము పట్టి సోమరిపోతులుగా అయిపోతున్నారు. ఇప్పుడు ఎలా స్వామి? రుక్మాంగదుడొకడు ఈ ఏకాదశి వ్రతం చేసుకుంటే ఎటువంటి నష్టము లేదు. అందరూ ఈ వ్రతాన్ని చేసి అందరూ వైకుంఠానికి వెళితే మా యమలోకంలో మా యమదూతలకు పని ఎట్లా?
సరే, దీన్ని ఆలోచించవలసిందే, మనం బ్రహ్మలోకానికి వెళదాం పదా అని నారదుడు, చిత్రగుప్తుడు, యమధర్మరాజు బ్రహ్మలోకానికి వెళతారు. చతుర్ముఖ బ్రహ్మ తామర పువ్వు మీద కూర్చొని అందరు తలరాతలు రాస్తూ ఉంటాడు. ఎవడు యోగి, ఎవడు భోగి, ఎవడు త్యాగి, ఎవడు విరాగి అని. సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటుంది. ఈ యమధర్మరాజు వచ్చి పితామహ నమస్కారము అన్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు, యమధర్మరాజా, ఏమయ్యా ఇలా బ్రహ్మలోకానికి వచ్చావు? స్వామి, పెద్ద చిక్కొచ్చి పడింది. ఏమి? భూలోకంలో ఆ రుక్మాంగద మహారాజు రాజ్యం నుండి ఒకరు కూడా యమలోకానికి రావడం లేదు. అందరూ ఏకాదశి వ్రతం చేసి వైకుంఠానికి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి మాకు యమలోకంలో పనే లేకుండా పోయింది స్వామి. అసలు పాపులు తగ్గిపోయారు. వాళ్ళని శిక్షించాలని యమదూతలు కాచుకొని ఉన్నారు. పాపాత్ములు రాకపోతే వాళ్ళు ఎవరికి శిక్ష వేస్తారు? కత్తులన్నీ చిలుం పట్టిపోతున్నాయి. పని లేకుండా యమదూతలందరూ సోమరిపోతులైపోతున్నారు. రుక్మాంగదుడు ఒకడు ఈ వ్రతం చేసుకుంటే మాకు ఎటువంటి నష్టము లేదు. అందరి చేత బలాత్కారంగా ఏకాదశి వ్రతం చేయిస్తున్నాడు స్వామి అంటే, వెంటనే బ్రహ్మదేవుడు, అలాగైతే యమధర్మరాజు ఇప్పుడు నన్నేం చేయమంటావు? స్వామి, ఎలాగైనా ఆ రుక్మాంగదుడి రాజ్యంలో ఎవరూ ఏకాదశి వ్రతం చేయకుండా మీరు ఆపాలి. సరే అని చెప్పి వెంటనే బ్రహ్మదేవుడు ఒక అందమైనటువంటి స్త్రీని సృష్టిస్తాడన్నమాట. రంభ, ఊర్వశి, మేనకల్ కంటే అందంగా ఉన్నటువంటి స్త్రీని సృష్టించి ఆవిడకు జగన్మోహిని అని పేరు పెడతాడు. అప్పుడు వెంటనే ఆ జగన్మోహిని బ్రహ్మదేవుడికి నమస్కారం చేసి, స్వామి నేనేం చెయ్యాలి? వెంటనే రుక్మాంగదుడి రాజ్యంలోకి వెళ్ళి ఆ రుక్మాంగదుడిని ప్రేమలో దించి అతని రాజ్యంలో ఎవరూ ఏకాదశి వ్రతం చేయకుండా నువ్వు ఆపు చేయాలి. అలాగే స్వామి అని ఆ జగన్మోహిని రుక్మాంగదుడి రాజ్యంలో ఉన్నటువంటి అడవిలోకి వస్తుంది. తన మాయ చేత కొన్ని మాయామృగాల్ని సృష్టిస్తుంది. ఆ మాయామృగాలు వెళ్ళి ఈ రుక్మాంగదుడి రాజ్యంలో రైతులు చేసినటువంటి పంటలనంతా నాశనం చేస్తుంటే రైతులందరూ వెళ్ళి రుక్మాంగద మహారాజుకు చెప్తారు, స్వామి ఎప్పుడూ లేని విధంగా క్రూర మృగాలు వచ్చి పంటల్ని నాశనం చేస్తున్నాయి, మీరే రక్షించాలి అంటే, ఓ రైతులారా నేను వచ్చి రక్షిస్తానని వెంటనే ఈ రుక్మాంగదుడు రథంలో వేటాడడానికి అడవిలోకి వస్తాడు. వచ్చి సింహాలను, ఏనుగులను, జింకలను, అడవి పందుల్ని చంపుతూ ఉంటే ఒక చెట్టు కింద ఈ జగన్మోహిని కూర్చో ఉంటుంది. ఈ రుక్మాంగదుడు చూసిన తక్షణమే ఆవిడిని ప్రేమిస్తాడన్నమాట. దగ్గరకు వచ్చి, సుందరి ఎవరు నీవు అంటే, మీరెవరయ్యా? నేను రుక్మాంగదుడను, ఈ రాజ్యానికి రాజును. అవునా, నా పేరు జగన్మోహిని. నీ తల్లిదండ్రులు ఎవరు? నీవు వనదేవతవా? అదంతా నీకెందుకయ్యా? నువ్వు ఇంత అందంగా ఉన్నావు కదా, అందుకే తెలుసుకుందామని. అందంగా ఉంటే పెళ్లి చేసుకో. నా తల్లిదండ్రులు ఎవరు అని నువ్వు నన్ను అడగకూడదు, నేను చెప్పను. నా జన్మ రహస్యమేమి అని నువ్వు నన్ను అడగకూడదు, నేను చెప్పను.
నేను కావాలంటే నన్ను పెళ్లి చేసుకో, కానీ ఎప్పుడూ కూడా నా మాటకు నువ్వు అడ్డం చెప్పకూడదు. ఎన్ని రోజులు నువ్వు నా మాటకు అడ్డం చెప్పకుండా ఉంటావో అన్ని రోజులు నేను నీకు భార్యగా ఉంటాను, సరేనా? సరే ప్రియా అని చెప్పి వెంటనే రుక్మాంగదుడు ఆ అడవిలో ఈ జగన్మోహిని అందానికి దాసుడై ఆవిడను గంధర్వ వివాహం చేసుకొని రథములో తీసుకొని తన రాజ్యానికి వస్తాడు. ఇక భార్యకు తెలిస్తే భార్య బాధపడుతుందని ఆ రాజ్యంలోనే ఇంకొక బంగారు మేడను నిర్మాణం చేయించి ఆ మేడలో ఈ జగన్మోహినిని ఉంచుతాడు. ప్రతినిత్యము జగన్మోహిని ఇంటికి వచ్చి ఆవిడతో సరసాలాడుతూ ఇలాగే కాలం గడుపుతూ ఉంటాడు. వైకుంఠ ఏకాదశి రానే వచ్చింది. వెంటనే ఈ సంధ్యావళి వచ్చి మహారాజుకు నమస్కారం చేస్తుంది. వెంటనే మహారాజు అంటాడు, ఇక్కడికి నిన్నెవరు రమ్మన్నారు సంధ్యావళి? స్వామి, రేపే దశమి, మనం వైకుంఠ ఏకాదశి చేయాలి, మర్చిపోయారా? మర్చిపోలేదు, వస్తాను పద. లేదు స్వామి, ఈ మధ్యన నన్ను మర్చిపోయారు, మన కొడుకు ధర్మాంగదుణ్ణి మర్చిపోయారు, ఈ మధ్యన నా ఇంటికే రావడం లేదు. అవంతా నువ్వు ఇప్పుడు అడగకూడదు, పదా వస్తాను. సరే స్వామి అని నమస్కారం చేసి, ఆవిడ మహాపతివ్రత కాబట్టి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఈ రుక్మాంగదుడు వచ్చి జగన్మోహిని భుజం మీద చేయి పెట్టి, ప్రియురాలా, నేను వెళ్ళి వైకుంఠ ఏకాదశి వ్రతం చేసి 3 రోజుల్లో తిరిగి వస్తాను. వెంటనే ఆవిడంటుంది, వీలు లేదు, నీవు ఈ వ్రతం చేయడానికి వీల్లేదు. నాకేమని మాట ఇచ్చావు? నీతోనే ఉంటాను, జీవితాంతము నీ మాటకు ఎదురు చెప్పును అని మాట ఇచ్చి నన్ను వివాహం చేసుకున్నావు కదా. అవును, జీవితాంతము నీతోనే ఉంటాను. ఈ 3 రోజులు విష్ణుమూర్తిని పూజించేటువంటి సమయం, దయచేసి నాకు ఒక అవకాశం కల్పించు అంటే, లేదు లేదు, నా మాట జవదాటి వెళ్ళావా నేను ప్రాణం తీసుకుంటా. అయ్యో, ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నాం కదా, ఈ 3 రోజుల్లో ఏమవుతుంది? కుదరదు, నువ్వే కాదు ఈ రాజ్యంలో కూడా ఎవరు ఈ వ్రతాన్ని చేయడానికి వీల్లేదు. ఈ పాపిష్టి వ్రతం నిన్ను నన్ను విడదీస్తుంది. ప్రియా, అలా అనవద్దు, దీనికి మాధవ తిథి అని పేరు. విష్ణుమూర్తి అనుగ్రహం పొందడానికి ఇది గొప్ప అవకాశం, నా మాటలు విను అంటే, వీల్లేదు, నువ్వు వెళ్ళకూడదు. లేదు జగన్మోహిని, నేను వెళ్ళి తీరాలి. అయితే నా కోరిక తీర్చి నువ్వు ఆ తర్వాత వ్రతం చేసుకో. ఏమి నీ కోరిక? నీ కొడుకైనటువంటి ధర్మాంగదుడి తల నరికి నా చేతిలో పెడతానని నాకు మాట ఇస్తే నువ్వు ఈ వ్రతం చేసుకోవచ్చు. ప్రియా, ఎంత మాట అన్నావు, నాకున్నది ఒకే కొడుకు కదా. అదంతా నాకు తెలియదు, నీకు ఏకాదశి వ్రతం ముఖ్యమా, నీ కొడుకు ముఖ్యమా? వెంటనే రుక్మాంగదుడు కన్నీళ్లు కార్చాడు, బాధపడ్డాడు, కాళ్లకు దండం పెట్టాడు. అయినా ఆవిడ వినలేదు. నువ్వు వ్రతం చేసుకోవాలంటే నీ కొడుకు తలను నరికి నా చేతిలో పెట్టాల్సిందే. సరే, నాకు విష్ణుమూర్తి కంటే ఈ ప్రపంచంలో ఎవరూ ఎక్కువ కాదు, నేను ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం చేయవలసిందే. వ్రతం పూర్తి కాగానే నా కొడుకు తలను నరికి నీ చేతిలో పెడతానని మాట ఇచ్చి వెంటనే ఈ మహారాజు శుచిర్భూతుడై తన భార్యతో కలిసి ఈ వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని చేస్తాడు. రాజ్యంలో అందరూ చేస్తారు.
ద్వాదశి పారణ గడిచిన తక్షణమే వెంటనే ధర్మాంగదుణ్ణి తీసుకొని వచ్చి, ఈ సంధ్యావళి ఏడుస్తూ ఉంటుంది, స్వామి కొడుకుని చంపేస్తారా అంటే, దేవి ఆ స్వామి ప్రసాదించినటువంటి బిడ్డ, బిడ్డ పోయినా పర్వాలేదు, మనం ఈ వ్రతభంగం చేయకూడదు, మహర్షికి మాట ఇచ్చాం కదా మతంగ మహామునికి అని చెప్పి తన కొడుకు తలను నరకబోతూ ఉంటే వెంటనే ఆకాశము పెళ పెళమని మెరిసింది. వైకుంఠం నుండి లక్ష్మీనారాయణులు గరుడ వాహనం మీద వచ్చి, ఓ రుక్మాంగద, నీ భక్తికి మెచ్చుకున్నామయ్యా, నీ కొడుకును చంపవద్దు, ఆగు అన్నారు. వెంటనే జగన్మోహిని, సంధ్యావళి, రుక్మాంగదుడు నమస్కారం చేశారు. అప్పుడు వెంటనే లక్ష్మీనారాయణులు అన్నారు, నీ బిడ్డనైనా చంపుకోవడానికి సిద్ధపడ్డావు కానీ నా వ్రతాన్ని నువ్వు మానలేదు, నువ్వు నిజమైనటువంటి పరమ భాగవతోత్తముడవయ్యా. అందుకే ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మ దాలభ్యాన్ రుక్మాంగద అర్జున వశిష్ఠ వామదేవ వైనతేయాది మహాభక్తుల్లో నువ్వు ఒకడు అవుతావని చెప్పి, నీ కథను ఎవరు వింటారో, ఎవరు చదువుతారో, ఎవరు చెబుతారో వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలిగి పరమందు విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని ఆశీర్వాదం చేసి సంధ్యావళిని, అదేవిధంగా జగన్మోహినిని, ఈ యొక్క రుక్మాంగదుడిని స్వశరీరాలతో వైకుంఠానికి తీసుకుని వెళతాడు స్వామి. ఆ తర్వాత ధర్మాంగదుడు ఆ రాజ్యానికి రాజై రాజ్య పరిపాలన చేస్తూ భూలోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని చేసి విష్ణులోక ప్రాప్తిని పొందండి అని శాసనం చేస్తాడు. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఈ వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించినటువంటి వాళ్లకు లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రుక్మాంగదుడు ఎన్ని తప్పు పనులు చేసినా, వేరే స్త్రీ వ్యామోహంలో ఉన్నా కూడా వ్రతాన్ని మర్చిపోలేదు కాబట్టి ఆయనకు విష్ణులోక ప్రాప్తి కలిగిందని ఆ సూత మహర్షి శౌనకాది మహర్షులకు ఈ కథను చెప్పాడు. ఈ కథను విని తల మీద అక్షతలు వేసుకుని మహావిష్ణువుకి నమస్కారం చేసుకుంటే మన పాపాలన్నీ తొలగిపోయి స్వామి అనుగ్రహం కలుగుతుంది. చూశారు కదండి. రేపు ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.